దేశంలోని శివభక్తులు తమ జీవితంలో ఒక్కసారైనా సరే అమర్‌నాథ్ యాత్ర చేయాలని అనుకుంటూ ఉంటారు. ఆ శివయ్య తలిస్తే చాలు అక్కడికి ఎలాగోలా చేరుకుంటారు. అంతలా ఈ అమర్‌నాథ్ యాత్రకు ప్రాధాన్యత ఉంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. భక్తులను దృష్టిలో పెట్టుకుని అక్కడి ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే లక్ష్యంతో కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి amarnath yatra clean and green యాత్రగా మలచి రికార్డు నెలకొల్పింది. స్వచ్ఛ భారత్ మిషన్ 2.0 లక్ష్యాలకు అనుగుణంగా వ్యర్థాల విభజన, ప్లాస్టిక్ నిషేధం, మొబైల్ టాయిలెట్లు, గార్బేజ్ మేనేజ్మెంట్ వంటి సమగ్ర చర్యలతో జీరో వేస్ట్ యాత్రగా నిలిపింది. himalayas ల పర్యావరణాన్ని కాపాడుతూ యాత్రికులకు పరిశుభ్రమైన అనుభవాన్ని అందించడంలో గ్రాండ్ సక్సెస్ అయ్యింది. హిందువుల పవిత్ర అమర్‌నాథ్ యాత్రను క్లీన్ అండ్ గ్రీన్గా మార్చేశారు. సముద్ర మట్టానికి 3.5 కిలోమీటర్ల ఎత్తులో సాగే ఈ యాత్ర అనేక సవాళ్లతో కూడుకుంది. ఆక్సిజన్ స్థాయిలు తక్కువగా ఉంటే ఆ ఎత్తులో యాత్ర సాగించడం భక్తులకు సవాలే. మరోవైపు చూస్తే ఉగ్రవాదులు, విదేశీ శక్తుల నుంచి యాత్రికులను అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకోవడం అనేది ఇటు భద్రతా బలగాలకు, ప్రభుత్వాలకు కత్తి మీద సాములాంటిది. లక్షలాది మంది యాత్ర చేసే సమయంలో ఏర్పడే చెత్త, ఇతర వ్యర్థాలతో అత్యంత సున్నితమైన పర్యావరణ వ్యవస్థ కలిగిన himalayas కు ముప్పు లేకుండా చూడడం మరింత క్లిష్టతరమైన సవాల్. ఆ సవాల్ని స్వీకరించి స్వచ్ఛత కలిగిన అమర్‌నాథ్ యాత్రగా మార్చడంలో విజయం సాధించింది అక్కడి సర్కార్. పర్యావరణానికి నష్టం కలిగించే వ్యర్థాలు లేకుండా అమర్నాథ్ బోర్డు, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం పెద్ద కసరత్తు చేసింది. స్వచ్ఛత ఎగ్జిక్యూటివ్లు, టులిప్ ఇంటర్న్లు, స్వచ్ఛంద సేవకులు, ఎన్జీవీలతో సమన్వయం చేసుకుంటూ టెంట్లు, తాత్కాలిక హోటళ్లు, లంగర్ స్థలాలు సహా యాత్రా క్యాంపుల్లో ఉత్పన్నమయ్యే వ్యర్థాల విభజనను ప్రోత్సహించారు.
ప్లాస్టిక్ను వినియోగించకుండా చూశారు. భద్రతకు పరిశుభ్రత, శానిటేషన్ గురించి అవగాహన కల్పించారు. QR code టాయిలెట్ల ద్వారా శానిటేషన్ సౌకర్యాలపై తక్షణ సమాచారం సేకరించేవారు. పొడి చెత్త కోసం నీలిరంగు చెత్తడబ్బా, తడి చెత్త కోసం ఆకుపచ్చ బిన్ ఏర్పాటు చేశారు. మహిళల టాయిలెట్ల సమీపంలో శానిటరీ వ్యర్థాల సేకరణ కోసం ప్రత్యేక బిన్లు ఏర్పాటు చేశారు. యాత్రా మార్గంలో మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కటి రోజుకు 2 సార్లు శుభ్రం చేస్తూ వచ్చారు. QR కోడ్ల ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ వచ్చారు. అందులో వచ్చిన ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్ ఆధారంగా ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టారు. మరుగునీటిని పూర్తి స్థాయిలో శుద్ధి చేసిన తర్వాతనే ప్రవాహాల్లోకి విడిచిపెట్టారు. అమర్నాథ్ యాత్ర పవిత్రతను మరింత ఇనుమడింపచేసేలా చేపట్టిన ఈ చర్యలను పలువురు యాత్రికులు అభినందించారు. జీరో వేస్ట్ వ్యవస్థల ప్రజల సహకారంతో మొత్తం మీద ఈ అమర్నాథ్ యాత్ర పర్యావరణ అనుకూల యాత్రగా మారింది. ఇదే విధానం అన్ని పవిత్ర స్థలాలే కాకుండా అన్ని పట్టణాల్లోనూ అమలు చేయాలనే డిమాండ్లు ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. మరి రానున్న రోజుల్లో ప్రజల నుంచి వస్తున్న సూచనలు, డిమాండ్లు నెరవేరాలని కోరుకుందాం.